Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో సిసిపిఎం పార్టీ కార్యాలయంలో మండేపూడి సాంబశివరావు అధ్యక్షతన సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి స్వర్గీయ సీతారాం ఏచూరి సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంజే రమేష్, సిపిఎం పార్టీ మండల నాయకులు, యూనియన్ నాయకులు ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన లేని లోటు సిపిఎం పార్టీకే కాదు, భారతదేశ ప్రజలకు తీరని లోటని సీనియర్ పార్టీ నాయకులు స్వర్గం బాలనరసయ్య తెలిపారు. ఏజే రమేష్ మాట్లాడుతూ ఏచూరి విద్యార్థి దశ నుండి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇటు పార్టీకి అటు దేశానికి ఎనలేని సేవలు చేశారని, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అని, మనమంతా ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని పార్టీ నాయకులకు కార్యకర్తలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు యూనియన్ జిల్లా నాయకులు Gaddala Srinivas, heavy water plant union నాయకులు శ్రీనివాసరావు, ఐద్వా మండల కార్యదర్శి కొప్పుల పద్మ, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సీతారాం ఏచూరి గారు జూన్ పన్నెండో తారీఖున స్వర్గస్థులైనారు. వారికి సెప్టెంబర్ సారీ సెప్టెంబర్ నాలుగో పన్నెండో తారీఖున స్వర్గస్థులైనారు. వారికి మన సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున, అశ్వాపురం మండల కమిటీ తరఫున ముందుగా.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
అదేవిధంగా మన సీనియర్ నాయకులు
పుష్పాంజలి. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సీతారాం ఏచూరి గారు మీ ఆశయాలను, సీతారాం ఏచూరి గారు మీ ఆశయాలను, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి.
డైరెక్ట్ గా విద్యార్థి ఉద్యమంలో ఉన్న ఆయన యొక్క క్రియాశీలకమైన పాత్రని గుర్తించి అప్పటికే పార్టీ సభ్యుడిగా ఉన్నాడు. ఆయన మేధస్సును గుర్తించినటువంటి పార్టీ ఆయన్ని ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే పార్టీ సెంట్రల్ కమిటీ మెంబర్ అయ్యాడు. కేవలం ముప్పై ఐదు సంవత్సరాల వయసే అంటే మామూలు విషయం కాదు. పార్టీ సెంట్రల్ కమిటీకి ఇప్పటిదాకా ఎన్నికైనటువంటి అతి తక్కువ వయసు ఉన్నటువంటి నాయకులు ఎవరు ఉన్నారంటే కమ్యూనిస్ట్ సీతారాం ఏచూరి గారు. అంటే ఆ కేంద్ర కమిటీ అంటే విధానపరమైన నిర్ణయాల్ని, ఈ భారతదేశ రాజకీయాల్లో సిపిఎం పార్టీ యొక్క పాత్రని, ప్రజల యొక్క దుర్భర పరిస్థితుల్ని, కార్మిక వర్గం ఎదుర్కొంటున్న బాధల్ని, ప్రభుత్వ విధానాల్ని సునిశ్చితంగా చర్చించి దానికి ప్రత్యామ్నాయ విధానాలను రూపకల్పన చేసేటువంటి అత్యంత కీలకమైనటువంటి అత్యున్నతమైనటువంటి కమిటీ సిపిఎం పార్టీలో కేంద్ర కమిటీ. ఆ కేంద్ర కమిటీకి కమిటీ సీతారాం ఏచూరి గారు ముప్పై సంవత్సరాల వయసులోనే ఆయన ఎన్నికయ్యారు. ఇది మామూలు విషయం కాదు. ఆయనకున్నటువంటి అపారమైనటువంటి విజ్ఞానాన్ని, మార్క్సిస్టు భావజాలాన్ని అంటిపెట్టుకొని పనిచేసేటువంటి ఆ తీరే ఆయన్ని అక్కడ దాకా తీసుకెళ్ళింది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక వెనుదిరిగి చూడలేదు. కమ్యూనిస్ట్ హరికృష్ణ సింగ్ సూర్జిత్ గారి సాహచర్యంలో కమ్యూనిస్ట్ ఈఎంఎస్ నమూదు.